ప్రియమైన హిందువు బంధువులారా, భగవంతుణ్ణి తెలుసుకొనుటకు వయసుతో పని లేదు, అలాగని కాలంతో పని లేదు, సమయం అవసరం కూడా లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి విషయంలోనూ చక్కగా భగవంతుని ధ్యానానికి వినియోగించుకోవచ్చు. వృద్ధాప్యంలో మన కోరికలు సడలి మన కామవాంఛలు అణగారినప్పుడు దైవ చింతనకు అనుకూలమని సమయమని అనేక మంది అభిప్రాయము. ఇది చాలా తెలివి తక్కువైన ఆలోచన. సముద్రములో అలలు ఆగినప్పుడు స్నానం చేయుటకు వేచియుండుట వంటిది. అలలు ఆగవు, మన వాంఛలు తీరవు. ఇట్టి అవివేకమైన ఆలోచనతో మానవ జీవితాంతయు వృధాపరుచుకొనరాదు. భగవంతుని చేరుట అంత సులభ సాధ్యమైనది కాదు. మానవ జన్మ ఆదర్శము శరీర సౌఖ్యము అనుభవించుటకు కాదు, జీవన్ముక్తి పొందుటకు అని ఆదిశంకరాచార్య వారు బోధించారు. ఈ భగవంతుని తెలుసుకునే ప్రయత్నము ఎంత త్వరగా ఆరంభిస్తే అంత మంచిది. అలనాడు ప్రహ్లాదుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఈ ప్రయత్నము ప్రారంభించినని పురాణాలు చెప్పబడుతున్నవి మనం వింటున్నాము. ఆలస్యం అమృతం విషం అన్న సూక్తి ఈ ప్రయత్నముకు అక్షరాల వర్తించెను. శరీరము దుర్లభమై వ్యాధిగ్రస్తమైనకు వేచియున్న ప్రయత్నం ఫలించదు. శరీరము రోగాలతో బాధలతో ఉన్నప్పుడు మనసు దైవముపైకి ఎలా నిల్చున్నది? దైవ సాధనకు ప్రయత్నముకు ఎంత చిన్న వయసులో ప్రారంభించినా అంత మంచిది. వయసు పెరిగిన కొలది మనసు ప్రాపంచిక విషయములో చిక్కుకొనును. అట్టి పరిస్థితి వాటిల్లక ముందే ఈ దైవాన్ని తెలుసుకునే ప్రయత్నం ప్రారంభించవలెను. చిన్నతనములో మనసు పరిశుభ్రమగును, సున్నితముగాను ఉండును. అట్టి తరుణంలోనే ఆ లేత మనసుపై దైవనామను ముద్రించిన మోక్షసాధన ప్రయాణము సునాయాసముగా సాగును. కనుక తల్లిదండ్రుల బాధ్యత తీసుకొని సంస్కారవంతుని తీర్చిదిద్దుకునే బాధ్యత తల్లిదండ్రులపైన ఉంది, పిల్లలపై. లేత మొక్కను మనం కోరిన రీతి మలుచుకునవచ్చు. అదే చెట్టు ముదిరి పెరిగినా అది సాధ్యము కాదు. అందుకే అంటారు, మొక్కాయి వంగనదే మోనాయి వంగినా అని. అలాగే రామకృష్ణ పరమహంసుల వారు ఈ విధంగా కూడా సెలవిచ్చి ఉన్నారు. ప్రపంచ సాగరములో 6 మొసళ్ళు ఉన్నవి. అవి కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. ఈ సాగరమును ప్రవేశించే ముందు నీ శరీరమునకు మనోనిగ్రహము, వివేకము అనే పసుపు రాసుకొని వాటిని చూసి నువ్వు భయపడనవసరము లేదు. వివేకమని ఏది నిజము ఏది మిథ్య అని గుర్తించుట నిజము. భగవంతుడొక్కడే శాశ్వతము, మిగిలినదంతా అశాశ్వతమని ఎరింగి దైవం కొరకు పరితపించవలెను. అనేక మంది మహానుభావులు ఇట్టి జ్ఞానము పొందకన సంసార జీవనం సాగించుచున్నారు.
ఇట్టి లోపము వారికి ఉన్నట్లు కూడా తెలియక అలా అటులైన వారి ముక్తికే లేదు, సందేహింపకము. భగవంతుని తల్లిని మించిన తల్లి. మన మాయా ప్రపంచములో అశాశ్వత వస్తువులతో తల్లిని మరచి ఆటలాడుచున్నాము. అమాయకు బిడ్డలం మనం. ఆకలి వేయగానే తల్లి జ్ఞాపకం వచ్చి ఆట వస్తువులు వదిలి బిడ్డ అమ్మ వద్దకు పరిగెడి పాలు తాగుతున్నది. మనమందరం దైవాంశన స్మరించుకొని ప్రాపంచిక భోగభాగ్య విలాసములు త్యజించి భగవంతుని వద్దకు పరిగెడవలెను. ఆ పరుగునకు సమయము ముహూర్తము లేదు. ఎప్పుడైనా ఈ ప్రయత్నం ప్రారంభించవచ్చును. కావున జనులారా, తల్లిదండ్రులారా, పిల్లలపై చిన్న వయసు నుంచే ఆధ్యాత్మిక విషయాలు, సంస్కారమైన విషయాలు నాటండి. సత్సమాజము, సత్ప్రవర్తన వల్ల సమాజం బాగుంటుంది, మనందరం బాగుంటాం. మన సనాతన ధర్మం కూడా చెప్పేది ఆచరణ పెట్టడం. ఆచరణ పెట్టిన దాన్ని మనం చేస్తూ ఉంటే మన పిల్లలు అది చేస్తూ ఉంటారు. కావున తల్లిదండ్రులదే బాధ్యత.